నమస్తే వెల్కమ్ టు ఆర్పీ సెవెన్ టీవీ న్యూస్ ఇడుపులు పాయలోని వైఎస్ఆర్ ఘట్ వద్ద దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నివాళులు అర్పించి అనంతరం సర్వమత ప్రార్థనలు నిర్వహించిన సీఎం వైఎస్ జగన్ వైఎస్ఆర్ ఘట్ వద్ద నివాళులు అర్పించిన వైఎస్ విజయమ్మ ఇడుపుల పాయ వైఎస్ఆర్ ఘట్ నుంచి ప్రారంభమైన వైఎస్ జగన్ రోడ్ షో అత్యంత కృపకల తండ్రి గొప్పదేవ నీకు వేలాది వేల వందనములు స్తోత్రములు తండ్రి సుట్లక్ పాటుడు నాయన యోగిడు నాయన స్తోత్రార్హుడు పూజారుడు తండ్రి నీకు వందనం స్తోత్రం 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 మా బలం నీవే మా ఖేడం నీవే మా రక్షకుడు నీవే మా విమోచకుడు నీవే మా ఆశ్చర్య దుర్గం నీవే నాయన నీకు వందనం స్తోత్రం మాకోసం ఈ లోకానికి దిగివచ్చిన మా మాకోసం ప్రాణం పెట్టిన దేవుడు మమ్మల్ని ఎన్నుకున్న దేవుడు ఏర్పరచుకున్న దేవుడు ప్రేమించిన దేవుడు కోరుకున్న దేవా నీకు వందనం స్తోత్రం తండ్రి నాయన జగన్ను తన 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 యాత్ర అంతటినీ తన జీవితం అంతటినీ కూడా నీ బలిష్టమైన చేతి కిందికి సంపూర్ణ అధికారం కింది కప్పచెప్పుకుంటున్నా తండ్రి దేవా బిడ్డ జీవితంలో కష్టాల్లో బాధల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో అన్నింటిలోనూ ఆ బిడ్డను కనపరిచి దేవా ఈ బిడ్డను ఈరోజు నిలబెట్టినందుకు నీకు వందనం స్తోత్రం దేవా తండ్రి ఈ ఎన్నికల యాత్రలో తండ్రి మీ తోడు మీ సన్నిధి ఉంచమని వేడుకుంటున్నాను దేవా యహోవా నీ ముందు నడుచున్నాడు నీకు తోడై ఉన్నాడు భయపడకము విస్మయం అందుకము నీతో వచ్చేవాడని నేనే నీకు సహాయం చేయవాడని నేనే నిన్ను విడవను ఎడబాయనని పలికిన దేవానికి స్తోత్రం తండ్రి ఇస్రాయల్ దేవుడు సైన్యం వెనకటి భాగానికి కావలి ఉంటా అన్నావు దేవా తండ్రి బిడ్డ సైన్యానికి కావలి ఉన్నందుకు స్తోత్రం దేవా నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను భయపడుకోమంటున్నావు దేవానికి వందనం స్తోత్రం నేనా దేహవా నీ ముందు నడుచున్నాడు నీకు తోడై ఉన్నాడు తండ్రి నీ ముందున్న మెట్టలన్నీ సరాలం చేస్తాను పర్వతాలు కొండలు చదును చేస్తానో దేవా నీ ముందున్న ఇతడి తలుపులు ఇనుప గడియలు ప్రభువా ప్రభా నీకు స్తోత్రం భయపడకుము అని చెప్తున్నావు తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి దేవా తండ్రి నీకు తోడై ఉన్నాను దిగులు పడకము నీ దేవుడినై ఉన్నాను నేను బలపరచవాడని నేనే సహాయం చేయవాడని నేనే నన్ను అయితే నీ దక్షిణ హస్తం నేను ఆదుకుంటుందన్నావు ప్రభా ఈ బిడ్డతో మీరు వెళ్తున్నందుకు నీకు వందనం స్తోత్రం తండ్రి దేవా అన్ని విషయాల్లో చాలా దేవుడిగా ఉన్నందుకు కూడా నీకు వంద నాలుగు స్తోత్రాలు తండ్రి ఎన్ని విషయం పరిస్థితులు ఎదురైనా దేవా తండ్రి ఈ బిడ్డకు మీరు తోడుగా ఉన్నారని నమ్ముతూ విశ్వసిస్తూ బిడ్డని చేతికప్ప చెప్పుకుంటున్నాను ఈ బిడ్డ మాటలు అడుగులు సమస్తంలోనూ మీరే మహిమ గంత తెచ్చుకోమని ఈ బిడ్డతో మీరు నడుస్తున్నందుకు ఈ బిడ్డతో వెళ్తున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ బిడ్డ పక్షంగా నజరేడని ఏసు నామంలో తండ్రి గొప్ప విజయాన్ని ప్రకటిస్తూ తండ్రి ఈ బిడ్డను ఆశీర్వదిస్తూ ఈ బిడ్డతో చేసి పనిచేసే సైన్యమంతటిని కూడా ఆశీర్వదించమని అందరికీ మంచి మేలు జరిగించమని రాష్ట్రానికి కూడా మంచి మేలు జరిగించమని ఈ బిడ్డని ప్రయాణాన్ని మీ చేతికప్ప చెప్పుకుంటూ మీ రక్తంతో కవర్ చేస్తూ మా ప్రభు నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి థ్యాంక్ యూ ఫాదర్ థ్యాంక్ యూ జీసస్